Welcome to double five T V news. Darsi నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన దర్శి నియోజకవర్గం పోలవరం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి విజయాన్ని ఎవరూ ఆపలేరని వారన్నారు.
బాబు, మాది దర్శి నియోజకవర్గం పోలవరం గ్రామం. మాకు గొట్టిపాటి లక్ష్మి గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆమెకు కంగ్రాట్ చెప్పడానికి మేము నర్సాపేట వచ్చాము. గొట్టిపాటి లక్ష్మి ఇన్ఛార్జి ప్రకటించినప్పుడు దర్శి నియోజకవర్గం గెలుపు అన్నది నల్లేరు మీద నడక లాంటిది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి సిరిసేవట్లు పడుతున్నాయి. లక్ష్మి ఎప్పుడైతే ప్రకటించారో దర్శి నియోజకవర్గంలో గెలుపు అన్నది ఎవరు ఆపలేరు. మాకు కనీసం పదిహేను నుంచి ఇరవై వేల ఓట్ల మెజారిటీతో లక్ష్మి గారు గెలవబోతున్నారు. ఆమెని అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చోబెడతామని తెలుగుదేశం పార్టీ తరఫున ఏకదక్షిణగా నిర్ణయించడం ఉంది. జై తెలుగుదేశం, జై గొట్టిపాటి, జై చంద్రబాబు నాయుడు.